శ్రీ సాయి ఆశీస్సులు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ సాయి సన్నిధిని సాయినాథుని పాదాలకు శతకోటి నమస్కారాలు. నేను చాలా సంవత్సరాల నుంచి సాయి బిడ్డను. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో మేము షిరిడి వెళ్ళ వెళ్దామని టికెట్లు బుక్ చేసుకున్నాము. అప్పుడు నేను బయటకి ఎవరితోనూ అనలేదు, కానీ నా మనసులో బాబా మీరు పిలిస్తేనే షిరిడి రాగలం, కానీ మేము టికెట్ బుక్ చేసుకుని వస్తున్నామని అనుకున్నాను. మనసులోని ఆ మాట సర్వాంతర్యామి అయిన నా తండ్రికి తెలియకుండా ఉంటుంది. మేము జూలై ఏడున షిరిడి వెళ్ళాల్సి ఉండగా జూలై ఐదున మా అమ్మాయి తన ఆరోగ్యం సరిగ్గా లేదని నాతో అంది. వెంటనే నేను, బాబా నన్ను క్షమించు, మీ ఆశీస్సులతో మేము షిరిడి రావాలి అని బాబాతో అన్నాను. బాబా దయ వల్ల కాసేపటికే మా అమ్మాయి ఆరోగ్యం కుదుట పడింది. కానీ బాబా నాకు మరో పరీక్ష పెట్టారు. అదే రోజు నాకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన పేపర్లు కనిపించలేదు. వాటి కోసం మా ఇంట్లో అంతటా చాలాసేపు వెతికాము, కానీ అవి కనిపించలేదు. నేను మా పిల్లలు వెతికి వెతికి అలసిపోయాము. చివరికి నేను నేను నా కొడుకుతో, మేము షిరిడి వెళ్తున్నాము కదా, నేను షిరిడీలో అడుగు పెట్టగానే నువ్వు నాకు ఫోన్ చేసి బాబా దయ వల్ల పేపర్లు దొరికాయని చెప్తావు అని ధైర్యంగా అన్నాను. మేము ఏడవ తేదీన షిరిడి వెళ్ళేందుకు బయలుదేరాము. మేము బస్సులో కూర్చున్న గంట సేపటికి నా కొడుకు ఫోన్ చేసి బాబా ఆశీస్సులతో పేపర్లు దొరికాయి అని చాలా సంతోషంగా చెప్పాడు. అది విని నాకు చాలా సంతోషం వేసింది. ఆ రాత్రి ఒంటి గంటన్నర సమయంలో మేము వెళ్తున్న బస్సు ప్రమాదానికి గురైంది. కానీ బాబా దయ వల్ల ఎవరికి ఏం కాలేదు. వేరే బస్సులో ప్రయాణం చేసి షిరిడి చేరుకొని ఆ రోజు సాయంత్రం బాబా దర్శనం చేసుకొని బాబాకి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకున్నాను. మా అమ్మాయికి ఆరు నెలలైనా నెలసరి కాలేదు. అందుకని షిరిడీలో బాబాకి, బాబా మీ దర్శనం అయిన నెల లోపల అంటే ఆగస్టు ఆరులోగా మా అమ్మాయికి నెలసరి రావాలి అని మొక్కుకున్నాను. బాబా ఆశీస్సులతో నా కోరిక నెరవేరింది. ధన్యవాదాలు బాబా. నా మనసులో షిరిడీ టికెట్లు బుక్ చేసుకుని వస్తున్నామని అనుకున్నాను, కానీ మీ ఆజ్ఞతో ఆశలే అనలేకపోయాను. క్షమించు తండ్రి. నా నాలోని అహంకారాన్ని మీ పాదాల కింద అణిచివేయండి బాబా. ఓం సాయిరామ్.